Praise the Lord. ఈరోజు మనం ధ్యానించే వాక్యాంశం ఏమిటంటే తప్పిపోయిన కుమారుడు. తప్పిపోయిన కుమారుడు ఏ విధంగా సొంత నిర్ణయంతో వెళ్ళిపోయి మరలా మారు మనసును పొందుకొని తండ్రి వద్దకు ఎలా తిరిగి వచ్చాడో వాక్యం ద్వారా కొన్ని విషయాలను నేర్చుకుందాం. లూకా సువార్త 15వ అధ్యాయం 11వ వచనాన్ని చదువుకుందాం. ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి. వారిలో చిన్నవాడు తన తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. ఇక్కడ మనం చూస్తే ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో చిన్నవాడు అన్నాడు, నాకు వచ్చు ఆస్తిని నా భాగాన్ని నాకు ఇచ్చేసేయని తన తండ్రిని అడుగగా ఆ తండ్రి ఆస్తిని పంచిపెట్టినట్లుగా మనం చూస్తున్నాం. అదేవిధంగా కొన్ని దినములైన తరువాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకుని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వల్ల పాడు చేసెను. ఇక్కడ మనం చూస్తే ఒక సొంత నిర్ణయం అనేది మనకు కనబడుతుంది. ఆ చిన్న కుమారుడు ఒంటరి జీవితాన్ని కోరుకున్నాడు. దూరంగా వెళ్ళిపోవాలి అనేసి ఆ చిన్న కుమారుడు నిశ్చయించుకుని తండ్రి ఇంటిని, తన స్వదేశాన్ని, తన జనులను విడిచి తన ఆస్తిని సమకూర్చుకుని కొన్ని దినములైన తర్వాత దూరదేశమునకు ప్రయాణమైపోయి అక్కడికి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. అదేవిధంగా అక్కడికి వెళ్ళి తన ఆస్తిని ఏ విధంగా పాడు చేసుకున్నాడంటే దుర్వ్యాపారము వలన తన ఆస్తిని అంతటిని పాడు చేసుకున్నాడు. అదేవిధంగా అదంతయు ఖర్చు చేసిన తరువాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరెను. అతడు పందులను మేపుటకు తన పొలములోనికి వానిని పంపెను. ఆ చిన్న కుమారుడు ఉంటున్న దేశంలో ఒక గొప్ప కరువు వచ్చింది. ఆ కరువు కలుగగా అతడు, ఆ చిన్న కుమారుడు ఉండడానికి తినడానికి ఏమి చేయాలో తెలియక ఇబ్బంది పడసాగాడు. అక్కడ ఉన్న ఒకరి చెంతకు చేరి ఉన్నప్పుడు అక్కడ ఉన్న వారిలో ఆ చిన్న కుమారుని పందులను మేపుటకు పంపినట్లుగా మనం చూస్తున్నాం. అదేవిధంగా వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొని ఆశపడెను గాని ఎవడునూ వానికి ఏమీ ఇయ్యలేదు. పందులు తినే పొట్టుతో తన కడుపును నింపుకోవాలని ఆకలితో చచ్చిపోతున్నాడు. కడుపుని నింపుకోవాలని ఆశపడ్డాడు కానీ అతనికి ఏమీ ఒకరు కూడా కనికరపడి ఏమీ ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అదేవిధంగా అయితే అతడు బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి వద్దకు ఎంతో మంది కూలివాండ్రకు అన్నం సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను అని మాట్లాడుతున్నాడు. అయితే ఆ చిన్న కుమారుడికి బుద్ధి అనేది వచ్చింది, గ్రహించాడు, నేను తప్పు చేశాను కదా, నేను ఈ విధంగా ప్రవర్తించాను, నేను ఒంటరిగా వచ్చి ఉండవలసింది కాదని ఆ చిన్న కుమారుడు గ్రహించి అనుకుంటున్నాడు, నా తండ్రి ఇంటి దగ్గర కూలివాండ్ర కూడా ఎంతో సమృద్ధిగా ఉంటుంది వారి దగ్గర అనే విషయాన్ని గ్రహించాడు అనమాట. అయితే తను ఒక ఆలోచన చేసుకుంటున్నాడు, నా తండ్రి దగ్గర ఈ విధంగా మాట్లాడాలని.
నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుట పాపము చేసితిని. ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను. నన్ను నీ కూలి వారిలో ఒకనిగా పెట్టుకొనమని అతనితో చెప్పుదుననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను అనుకుంటున్నాడు. నా చిన్న కుమారుడు ఏమనుకుంటున్నాడంటే, నేను తప్పు చేశాను కదా, ఈ విధంగా తండ్రితో మాట్లాడి పశ్చాత్తాపడితే నా తండ్రి ఖచ్చితంగా కనికరపడి కనీసం తన పనివారిలోనైనా నన్ను ఒకనిగా ఉంచుకుంటాడని తను ఆశపడ్డాడు. లేచి తండ్రి వద్దకు వచ్చాడు. ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే తండ్రి యొక్క ప్రేమను మనం ఇక్కడ గుర్తించగలం. అయితే వాడు ఇంకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వాడిని చూచి కనికరపడి, తండ్రి వాడు ఇంకా దూరంగా ఉన్నాడు, తండ్రి కుమారుని కోసం, తప్పిపోయిన కుమారుని కోసం, వెళ్ళిపోయిన కుమారుని కోసం ఎదురు చూస్తున్నాడు అనమాట. ఇలా ఎదురు చూస్తూ ఉండగానే అతడు ఇంకా దూరముగా ఉండగా వాడిని చూసి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద ముద్దు పెట్టుకున్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే తన తండ్రి ఒక మాట మాట్లాడాడు తన దాసులను చూచి. ఆ మాట ఏమిటంటే, ప్రశస్త వస్త్రములు త్వరగా తెచ్చి వీనికి కట్టి, వీని చేతికి ఉంగరము పెట్టి, పాదములకు చెప్పులు తొడిగించుడి. ఈ విధంగా మనం చూస్తే తన తండ్రి తనకిచ్చే యోగ్యత ఏంటంటే, తన కుమారుడు తప్పు చేశాడు, తన కుమారుడు తనను కాదని వెళ్ళిపోయాడు. అయినప్పటికీ తండ్రి వాడిని క్షమించి క్షమించి తన యోగ్యతను, తన అధికారాన్ని, తన యొక్క బాధ్యతను ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అదేవిధంగా ఈరోజు తప్పిపోయిన కుమారుని స్థానంలో ఈరోజు నువ్వు నేను ఉన్నాం. ఈరోజు తప్పిపోయినటువంటి కుమారుని స్థానంలో మనం ఉన్నాము. పరలోకపు తండ్రిని విడిచిపెట్టి లోకాశలు అంటూ, లోక కోరికలు అంటూ, రకరకాల ఉద్దేశాలతో, రకరకాల ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ తండ్రిని విడిచిపెట్టినటువంటి వారుగా ఈరోజు మనం ఉన్నాము. ప్రియ స్నేహితులారా, ఈ తప్పిపోయిన కుమారుడు ఎలాగైతే బుద్ధి వచ్చి తన తండ్రి దగ్గరకు వచ్చి మరలా యోగ్యతను పొందుకున్నాడో, అదేవిధంగా మనము దేవుని దగ్గరకు వస్తే దేవుడు ఖచ్చితంగా మనల్ని క్షమిస్తాడు. పశ్చాత్తాపం అనేది మనలో ఉంటే దేవుడు కనికరపడి మరలా తన కుమారులుగా, కుమార్తెలుగా చేసుకోవడానికి ఇష్టపడతాడు. ఈరోజు ఈ తప్పిపోయిన కుమారుడు విషయాన్ని మనం గ్రహించి ఈ స్థానంలో మనం ఉండి మరలా బుద్ధిని తెచ్చుకొని మరలా దేవుని ఎడల మనం ఏ విధంగా జీవించాలో మనం తెలుసుకొని దేవుని దగ్గర మన యొక్క ప్రాముఖ్యత, మన యొక్క యోగ్యత ఎటువంటిదో మనం గ్రహించినట్లయితే దేవుడు ఖచ్చితంగా మనల్ని తన కుమారులుగా చేసుకోవడానికి ఇష్టపడతాడు. ఈరోజు ఈ తప్పిపోయిన కుమారుడి యొక్క చరిత్రను మనం ధ్యానించాం. అదేవిధంగా ఈ చరిత్రను బట్టి మన జీవితాన్ని సరి చేసుకుందాం.